నమస్కారం అండి. తెలుగు కథల వేదికకు స్వాగతం. ఈరోజు నందిరాజు పద్మలతా జయరాం గారు రచించిన దృష్టి అనే కథను విందామండి. ఈ కథ పదిహేడు జూన్ రెండు వేల పద్దెనిమిది ఈనాడు ఆదివారంలో ప్రచురితమైంది. కొందరికి కొన్ని అలవాట్లుంటాయి, పోనీ వాటిని షోకులనొచ్చేమో. అలా నాకు నా పదవి, అనుభవం, ప్రమోషన్లు వీటి గురించి నలుగురికి చెప్పుకోవటం ఇష్టం. వాటిని కొందరు గొప్పలు చెప్పుకోవటంగా భావిస్తారు. అది తప్పు. మనకు మనం గౌరవం ఇచ్చుకోవడం, మనమేంటో అందరికీ తెలియాలనుకోవడం చాలా అవసరం. సరే, ఇంతకీ విషయమేమిటంటే, ఈ రోజు రాత్రి సదాశివ కూతురి పెళ్లికి కుటుంబ సమేతంగా వెళ్తున్నాను. హైదరాబాదులోని గోదావరి ఫంక్షన్ హాలులో విందు, అర్ధరాత్రి పెళ్లి. నిజానికి నా హోదాకి సదాశివ ఇంటికి ఫంక్షన్కి హాజరు కాకపోయినా తప్పు పట్టే వాళ్ళెవ్వరూ ఉండరు. అయితే గౌరవింపబడాలంటే సమాన స్థాయి వాళ్ళకన్నా కాస్త కింద స్థాయి అయితేనే ఉత్తమం. ఇక్కడ మీకు సదాశివం గురించి కాస్త చెప్తా. ఒక మోస్తరు కుటుంబ నేపథ్యం. ఏడో ఎనిమిదో మంది పిల్లల్లో ఇతడు ఆఖరి సంతానం. ఇతను పుట్టేసరికి తల్లిదండ్రులు పెద్దవాళ్లు కావడం వల్ల, పెద్ద పిల్లల పెళ్ళిళ్ళకి చదువులకి ఉన్న కాస్త హరించకపోవడం వల్ల సదాశివుని శ్రద్ధగా పట్టించుకున్న వాళ్ళు లేరు. దాంతో రోజంతా బలాదూరు తిరిగి భోజనం చేసి పడుకునేవాడు. పదో తరగతి నాలుగు సార్లు రాస్తే గానీ పాస్ అవ్వలేదట. అందుకే అన్నలు బాగా చదివి మంచి ఉద్యోగాల్లో స్థిరపడిన సదాశివ మాత్రం అటెండర్ ఉద్యోగంలో చేరాడు. అతనే చెప్పాడు ఇవన్నీ. అతనికి ముగ్గురు పిల్లలని, చిన్న ఇంట్లో ఉంటూ సంసారాన్ని లాక్కొస్తున్నాడని నాకు తెలుసు. ఈ పాతిక ముప్పై ఏళ్లుగా అంటే నేను క్లర్కుగా చేరినప్పటి నుంచి ఈ రోజు వరకు వచ్చిన మార్పు ఏమిటి అంటే నేను సీనియర్ అధికారిని అవడం, అతను ఎలాగోలా గుమస్తాగా ఎగబాకటం. ఒకేసారి చేరాం కనుక ఇద్దరికీ స్నేహం అయితే ఉంది. కానీ మునుపటిలా కాక కాస్త ఎడంగా ఉండటం నేర్చుకున్నాను. అప్పట్లో సదాశివ పెళ్లికి వెళ్ళాను. చాలా బీద కుటుంబం నుంచి వచ్చిన పిల్ల, అందంగానే ఉంది. వెంట వెంటనే ముగ్గురు పిల్లలు. నాకు చాలా చిరాకు. స్థాయికి తగ్గట్లు ఉండకపోతే ఆ సంపాదనకి ముగ్గురు పిల్లలు అవసరమా ఏమిటో కొందరంతే. కానీ ఏ మాటకా మాట చాలా బాగా పనిచేస్తాడు. తన పని తాను పూర్తి చేశాక ఆఫీసులోనే ఓ మూల కూర్చుని ఏమేమో చేసేవాడు. పిల్లల పుస్తకాలు బైండ్ చేయడం, అట్టలు వేయడం, గ్రీటింగ్ కార్డులు తయారు చేయడం, వాచీలు, సెల్ ఫోన్లు, రేడియోలు, టేప్ రికార్డర్లు రిపేర్ చేయడం.
వగైరా పనులు చేస్తూ చిల్లర సంపాదన చేస్తూ ఉంటాడు. ఎలక్ట్రిక్ పనులు కూడా కొంత తెలుసని విన్నాను. నా ఉద్దేశం ప్రకారం సదాశివ ఏటీఎం కార్డు పెళ్ళాం పిల్లలు లాగేసుకుని ఇతగాడి చేతికి పైసా దక్కనివ్వడం లేదు కనుక ఏదో ఇలాంటి పనులతో సంపాదించిన డబ్బుని తన ఖర్చులకి వాడుకుంటూ ఉంటాడని. తప్పక రావాలి సార్, గోదావరి ఫంక్షన్ హాల్ ఈ నెల ఇరవయో తేదీ ఆదివారం కుటుంబ సమేతంగా రావాలి. శివపార్వతి కళ్యాణం బొమ్మతో ఉన్న అచ్చ తెలుగు ఫోల్డింగ్ కార్డు చాలా మామూలుగా ఉంది. ఫోటోలు గట్రా లేవు. పాపం తక్కువలో వస్తుందని ఇలా వేయించి ఉంటాడు. అంతగా చెప్పాలా సదా? తప్పకుండా వస్తాం. గోదావరి హాల్ అద్దె చాలా ఎక్కువ అనుకుంటానే. మగపెళ్లివారే బుక్ చేశారు. పెళ్లి ఖర్చు సగం సగం అన్నారు. చాలా మంచివాళ్ళు సార్, ఆనందంగా చెప్పాడు. అదృష్టవంతుడివేనోయ్, మాలాంటి వాళ్ళకే అది అందనంత ఎక్కువ అద్దె. ఇంతకీ అల్లుడు ఏం చేస్తున్నాడు? సాఫ్ట్వేర్ ఇంజనీర్, చెన్నైలో ఏదో కంపెనీ. వెరీ గుడ్, చాలా సంతోషంగా ఉంది సదాశివ. డబ్బులేమన్నా కావాలా? తర్వాత వీలు చూసిద్దువు గాని అన్నాడు. Thank you sir, ప్రస్తుతానికి అక్కర్లేదు. వాళ్ళు కట్నాలు లాంఛనాలు ఏవీ వద్దన్నారు. పెళ్లిలో భోజనాలు మాత్రం బఫే వద్దు అని అడిగారంతే. వస్తాను సార్ అని వెళ్ళిపోయాడు. హమ్మయ్య అనిపించింది. ఏదో నోరు జారానే కాని అప్పు ఇస్తే ఈ చిరుద్యోగి తిరిగిస్తాడని నమ్మకమేముంది? నా భార్యా పిల్లల్ని పిలిచి చెప్పాను, మనం తప్పకుండా వెళ్ళాలి. నా మీద గురుభావం అతనికి. చిన్న ఉద్యోగం, పెద్ద సంసారం, సింపుల్గా ఉంటుందనుకో. పాపం ముగ్గురు పిల్లలు, అయినా కూతురికి సాఫ్ట్వేర్ సంబంధం తెచ్చాడంటే గొప్ప విషయమే అన్నాను. రండి సార్, అమ్మా రండి. కళ్యాణ మండపంలోకి అడుగు పెట్టగానే సాదరంగా ఆహ్వానించి లోపలికి తీసుకెళ్లాడు సదాశివ. భార్యని ముగ్గురు పిల్లల్ని పరిచయం చేశాడు. ఎప్పుడో పెళ్లిలో చూశాను నేను అతని భార్యని. చక్కని వెంకటగిరి పట్టుచీర కట్టుకుని కాసంత కుంకుమ బొట్టుతో ఎంతో నిండుగా హుందాగా ఉంది. తప్పు అని తెలిసిన నా భార్యతో పోల్చుకున్నాను. ఈ మధ్య టీవీ సీరియళ్ల ప్రభావంతో మా ఆవిడ కట్టు బొట్టు జుత్తు తీరు చాలా మారింది. వాటి పరమార్థం మారి కేవలం పటాటోపం మిగిలింది. ఇక అమ్మాయి నాకు గారాల పట్టి. తను అడగదు, హుకుం జారీ చేస్తుంది. నేను కాదు వద్దు లేదు అనే అవకాశం లేదంతే. సినీ తారామణులు ఏవి ధరిస్తే అవి అమాంతం మా అమ్మాయిని అలంకరించాల్సిందే. ఏం చేస్తాం, ఏం చెప్పగలం? పెద్దలు చెప్తే పిల్లలు వినే రోజులా ఇవి.
సుధా, ఇతనే సదాశివ. చాలా మంచివాడు, పనిమంతుడు. మొదట్లో అటెండరు, అంచెలంచెలుగా ఎదిగి ఇప్పుడు నా దగ్గర గుమస్తాగా చేస్తున్నాడు. ఏమ్మా, నేను గుర్తున్నానా? మీ పెళ్లికి వచ్చాను నేను. మా ఆవిడికి పరిచయం చేసి సదా భార్యను కూడా పలకరించాను. గుర్తున్నారండి, మీరందరూ ఇచ్చిన వెంకటేశ్వర స్వామి పటం మా పూజ గదిలో ఇప్పటికీ ఉంది. రండి, కాఫీ పంపిస్తాను మర్యాదగా చెప్పి లోపలికెళ్ళింది సదా భార్య గౌరీ. వాళ్ళు వెళ్ళాక నేను పిల్లలకి చదువుకోలేకపోతే వచ్చే అనర్థాల గురించి, పేదరికం గురించి, సంఘంలో లభించని గౌరవ మర్యాదల గురించి, చిరు సంపాదనలతో పడే కష్టాల గురించి వివరణాత్మకమైన లెక్చర్ ఇచ్చి అందుకు సజీవ ఉదాహరణగా సదాశివను చూపించాను. పెళ్లి వేదిక చాలా సాధారణంగా ఉంది. కొబ్బరాకుల్ని అల్లి పందిరి వేశారు. దానికి నాలుగు మూలలా అరటి చెట్ల గెలలతో సహా గర్వంగా నిల్చున్నాయి పందిరి. మల్లె, మరువం, కనకాంబరాల కదంబమాలలతో వరుసలు వరుసలుగా అలంకరించారు. పెళ్లిపీటల వెనుకగా గోడను ఆనుకుని అది పెద్ద శివపార్వతుల కళ్యాణ ఘట్టం తైల చిత్రం. నాకు మా అత్తవారి ఊర్లో జరిగిన మా పెళ్లి గుర్తొచ్చింది. ఇంకా పెళ్లి కూతురు పీటల మీదకు రాలేదు. పెళ్లి కొడుకు వరపూజ చేస్తున్నాడు. కుర్రవాడు బాగానే ఉన్నాడు. డాడ్, ఆ ఆంటీ అదే పెళ్లి కూతురు మదర్ ఎవరో తెలుసా? గుసగుసగా అడిగాడు మా అబ్బాయి కిరణ్. సదాశివ భార్య నవ్వుతూ చెప్పాను. అది కాదు డాడ్, ఆవిడ నాకు ఇంజనీరింగ్లో అప్లైడ్ మ్యాథ్స్ మేడం. ఫస్ట్ ఇయర్లో మాత్రమే ఆవిడ దగ్గర చదువుకున్నా కదా, అందుకే ఆవిడ నన్ను గుర్తుపట్టలేదు. నీ మొహం, ఆవిడా ఈవిడా ఒకలా ఉన్నారేమో. సదాశివ భార్య ఏమిటి? ఇంజనీరింగ్ కాలేజీలో లెక్చరర్ ఏమిటి? కాదు, కావాలంటే అడుగు, కేదార్ గౌరీ మేడం ఆవిడ స్పష్టంగా అన్నాడు వాడు. ఇంకా పెళ్లి తంతు మొదలు కాకపోవడంతో పెళ్లివారిచ్చిన కాఫీ తాగి తెలిసిన వాళ్ళెవరైనా పలుకరిద్దామని చూడసాగాను. మా ఆఫీస్ వాళ్ళు చాలామందే ఉన్నారు. మొదటగా నా దగ్గర పనిచేసే భాస్కర్ నన్ను గమనించి మిగతా వాళ్ళను కూడా తీసుకొచ్చాడు. పరస్పర నమస్కారాలు పరిచయాలు అయ్యాయి. ఇదిగో వీళ్ళందరూ నా కింద స్టాఫ్ గర్వంగా చెప్పాను నా వాళ్ళకి. సదాశివకి వీళ్ళందరూ జిగిరీ దోస్తులు. వారి నోటి నుండి వరుడి వివరాలు విన్నాక నాకు చాలా ఆశ్చర్యం కలిగింది. ఐఐటి చెన్నైలో మాస్టర్స్ చేశాడట. అతి పెద్ద కంపెనీలో అతడు ప్రిన్సిపల్ ఇంజనీర్ అట. నక్కని తొక్కుంటాడు సదా, లేకపోతే అలాంటి సంబంధం ఎలా సాధ్యం మనసులో అనుకున్నాను. గ్రహించినట్టున్నాడు భాస్కర్. సార్, సదాశివ కూతురు అదే పెళ్లి కూతురు కూడా అదే ఐఐటిలో చదివింది కదా, తన గురించి తెలుసుకుని పెద్దవాళ్ళని పంపించాడట. షాక్ తిన్నాను. అది కనిపించనివ్వకుండా అడిగాను, మరి మిగతా పిల్లలిద్దరూ వాళ్ళేం చేస్తున్నారు?
పెద్దబ్బాయి పూణే ఫిల్మ్ ఇన్స్టిట్యూట్లో కోర్సు చేశాడు. ఆ మధ్య ఈగాని యానిమేటెడ్ సినిమా వచ్చింది చూడండి, దానికి ఆ అబ్బాయి వాళ్ళ టీం టెక్నికల్ సపోర్ట్ ఇచ్చింది. మంచి పొజిషన్లో ఉన్నాడిప్పుడు. రెండోవాడు బిఏ ఫైన్ ఆర్ట్స్ చదువుతున్నాడు. అదిగో పీటల వెనక గోడ మీద అంటించి ఉందే, అది వాడు వేసిందే. మంచి చిత్రకారుడు. నాకు నోట మాట రావడం లేదు. ఈ అత్యల్ప జీవి సదాగాడికి ఇంత టాలెంటెడ్ సంతానమా? మరి నాకింతవరకు ఎవరూ చెప్పలేదే. ఇంతలో సదాశివ చిన్నబ్బాయి నా దగ్గరకు వచ్చాడు. అంకుల్, నాన్నగారు మిమ్మల్ని ఓసారి లోపలికి రమ్మంటున్నారు, ప్లీజ్. అతని వెంటే నడిచాం మేం నలుగురం. సార్ క్షమించాలి, కాసేపట్లో హడావిడి మొదలవుతుంది, మిమ్మల్ని నేను సరిగ్గా రిసీవ్ చేసుకోలేనేమో అని పిలిచాను. చిన్నారి ఒకసారి ఇలా రా తల్లి, వీరు మా బాస్ వెంకట్రావు గారు, వారు వారి శ్రీమతి పిల్లలు అంటూ పెళ్లి కూతుర్ని పిలిచారు. అప్సరసలా ఉంది ఆ అమ్మాయి. ఆధునిక అలంకారాలేవీ లేవు. ఎక్కడో చూసినట్టు అనిపించింది. తక్షణం స్ఫురించింది, ఈ అమ్మాయి కోణార్క్ ఫెస్టివల్లో నర్తించింది. అన్ని పత్రికలు ఆ ఫోటో ప్రచురించాయి. ఇంతలో కొత్త పెళ్లి కూతురు ధరిత్రి మా దంపతులకు పాద నమస్కారం చేయడం, సదా భార్య మా ఇద్దరికి బట్టలు పెట్టడం జరిగిపోయింది. కలలోలాగా ఆశీర్వదించి గది గుమ్మం దాటాను. చేదు మింగినట్లు ఉంది. అన్నయ్య గారు ముహూర్తం వేళకు ఉంటున్నారు కదా అడిగింది సదాశివ భార్య. ఉంటున్నాం, రాత్రిపూట డ్రైవింగ్ నాకు కష్టమని డ్రైవర్ని ఉండమన్నాను అన్నాను. చాలా సంతోషం సార్, ముందు భోంచేసి రండి, ముహూర్తానికి ఇంకా సమయం ఉంది, మీ డ్రైవర్ని కూడా భోంచేయమని చెప్పండి అంటూనే, ఇదిగో ప్రకాశం, మా సార్ వాళ్ళని భోజనానికి తీసుకెళ్ళు, సార్ వీడు మా అక్క కొడుకు, వెళ్ళిరండి అన్నాడు. భోజనాలు అద్భుతంగా ఉన్నాయి. వెరైటీలు లేవు అంటూ పెదవి విరిచిన పిల్లలిద్దరూ బల్లల మీద అరిటాకుల్లో వడ్డించిన పదార్థాలని కొంచెం కూడా మిగల్చకుండా లాగించేశారు. గుత్తొంకాయ కూర, కంది పచ్చడి, ముద్దపప్పు, మజ్జిగ పులుసు, పూర్ణం బూరెలు, ఆవపెట్టిన చింతపండు పులిహోర, పచ్చకర్పూరం వేసిన లడ్డు, శొంఠి చారు, ఆఖరణ గడ్డ పెరుగు, చిక్కటి మజ్జిగ. పెద్ద గొప్ప మెనూ కాకపోయినా చాలా కాలం తర్వాత పెళ్లి భోజనం చేసిన ఫీలింగ్ కలిగింది మాకు. మధ్య మధ్య సదా చుట్టాల పిల్లలు కొసరి కొసరి వడ్డనలు. భాస్కర్ వాళ్ళు కూడా మమ్మల్ని పలకరిస్తూ మాకు ఏం కావాలో కనుక్కుంటూనే ఉన్నారు. తాంబూలాలు వేసుకుని డ్రైవర్ను కూడా వచ్చి తినమని పిలిచి మళ్ళీ వేదిక దగ్గరికి వెళ్ళాం. హడావిడి మొదలైంది. సదా అన్నలు అక్కలు వాళ్ళ వాళ్ళ చుట్టాలు చాలామంది గిరిగిరా తిరుగుతున్నారు ఏవో పనుల మీద. అర్ధరాత్రి పెళ్లికి మామూలుగా అయితే చాలా తక్కువ మందే ఉంటారు. కానీ సదాకి బలగం ఎక్కువ అనుకుంటా.
వేదికకి ఎదురుగా ఉన్న కుర్చీల్లో కూర్చున్నాం. మా పక్క కుర్చీల్లో పండు ముసలి దంపతులు కూర్చుని ఉన్నారు. అడగకుండానే వాళ్ళు సదా తల్లిదండ్రులని పోలికలను బట్టి అర్థమైంది మాకు. పరిచయం చేసుకుని మాటలు కలిపాను. పెద్దవాళ్ళు కదా, కదిలిస్తే చాలు కబుర్లు కట్టలు తెగి ప్రవహిస్తూ ఉన్నాయి. మిగతా పిల్లలందరూ చదువుల్లో ఉద్యోగాల్లో పైకి వచ్చారు. సదాశివుడి పరిస్థితి ఏమవుతుందో అని ఎంతో భయపడ్డాం. చిన్నప్పటి నుంచి వాడికి చదువు ఎక్కేది కాదు. ఊళ్ళో వృత్తి పని వాళ్ళ చుట్టూ తిరిగి వాళ్ళ పనులు నేర్చుకొచ్చేవాడు. కుమ్మరం, మగ్గం, వ్యవసాయం, వలలు అల్లడం, చివరికి చేపలు పట్టడం కూడా. ఇలా చూసింది చూసినట్లు చేస్తూ సమయం వృధా చేస్తున్నాడని వాడిని చితకబరికితో చావగొంటేవాడిని. తర్వాత తర్వాత తెలిసింది వాడి బుర్ర ఓ కర్మాగారం. శ్రమించి సంపాదించడం వాడికి కూసు విద్య. ఆ దేవుడి దయ. మా కోడలు పెళ్ళయ్యాక తల్లయ్యాక పెద్ద చదువులు చదివి పంతులమ్మయ్యింది. పిల్లలు పైకి వచ్చారు. విచిత్రంగా వాళ్ళు చిన్నతనం నుంచి సంపాదిస్తున్నారు. తల్లితో కలిసి మగపిల్లలు ట్యూషన్లు చెప్తారు. ధరిత్రి సొంతంగా ఒడిస్సీ నృత్యశాల నడుపుతోంది. పుత్రోత్సాహం పెళ్ళుబుకుతోంది ఆ తండ్రిలో. నా చిన్న కొడుకు మీద నాకెప్పుడూ అపనమ్మకం లేదు. మమ్మల్ని ప్రాణంగా చూసుకుంటున్నాడు మా నాయన. దాని కడుపు చల్లగా గౌరమ్మ నాకు కోడలు కాదు బాబు, నా కూతురు. చెంగుతో కళ్ళు తుడుచుకుంది ఆ పండు ముత్తైదువ. మరి ఇంకా ఆ చిన్నా చితక పనులు చేస్తాడే సదాశివ? డబ్బుకు కొరత లేదే లేనప్పుడెందుకు అంతలా కష్టపడటం? విశ్రాంతిగా ఉండవచ్చు కదా అన్నాను. పిచ్చి సన్నాసి, పనిలోనే నాకు విశ్రాంతి అంటాడు, చెప్పినా వినడు. పెద్దాయన అంటూ ఉండగానే మంగళవాద్యాలు గట్టిగా మ్రోగాయి. నిజం నింగిని తాకుతుంటే ఇన్నాళ్ళు నా ఊహ నేలబారుగా సాగుతోంది. సదాశివలోని ఎదుగుదలను అంచనా వేయలేకపోయాను. అతని స్థాయిని మాత్రమే చూశాను, కించపరిచాను. పాతికేళ్ల కిందట గతమే వర్తమానమును అనుకున్నాను. నిజానికి నేను నా కుటుంబానికి నా పరపతిని చూపించాలనే కదా ఇక్కడికి తీసుకొచ్చింది. నిట్టూర్చాను. చెమర్చిన కళ్ళతో పెళ్లివారి గదివైపు చూపు తిప్పాను. పెళ్లి కూతుర్ని బుట్టలో కూర్చోబెట్టి మేనమామ వరస వాళ్ళని పిలుస్తున్నారు పంతులు గారు. చటుక్కున లేచి వెళ్ళి నా భుజం అందించాను. నేనిప్పుడు బరువు మొయ్యడం లేదు, అహంకారపు బరువును దించుకుంటున్నాను. నిజం. కథ సమాప్తమండి. కథ నచ్చినట్లయితే ఒక చిన్న లైక్తో ప్రోత్సహించండి. మరిన్ని చక్కటి కథల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానండి.